ప్రధాని modi biopic సినిమా పేరేంటో తెలుసా? కొందరు నేతలు ప్రజల మనసులో చిరకాలం నిలిచిపోతుంటారు. వారు మరణించినా కూడా వారు చేసిన సేవలను మర్చిపోరు. ఆ రేంజ్లో అభిమానులు ఉంటారు. ఎన్టీఆర్ సజీవంగా ఉన్న సందర్భంలో ఆయన ఎంతో మంది అభిమానులను సంపాదించారు. ఆయనే కాదు, వైఎస్ఆర్ కూడా ఊహించని రేంజ్లో అభిమానులను సంపాదించారు. అయితే ప్రస్తుతం అదే రేంజ్లో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా అభిమానులను సొంతం చేసుకోవాలనుకుంటున్నారు. అయితే ఆయన biopic తీస్తున్న సంగతి తెలిసిందే. గుజరాత్ ముఖ్యమంత్రి నుంచి భారతదేశ ప్రధానిగా రెండు సార్లు దేశ ప్రజల హృదయాలను కొల్లగొట్టిన భారతీయ నేత నరేంద్ర మోదీ వరుసగా రెండు సార్లు బీజేపీని అధికారంలోకి తీసుకొని వచ్చారు. ముచ్చటగా మూడోసారి భారతదేశ పాలనా పగ్గాలు చేపడతారంటూ సర్వేలు చెబుతున్నాయి. కానీ ఈ విషయం కొన్ని రోజులు అయితే గాని తెలియదు. ఈ నేపథ్యంలో ప్రధాని modi biopic తెరకెక్కుతుంది. ఈ సినిమాకు టైటిల్ ఏంటనే క్యూరియాసిటీ చాలా మందిలో నెలకొంది. ఎట్టకేలకు ఈ సినిమా పేరును ప్రకటించారు. ఈ సినిమాకు టైటిల్ ఏంటనే క్యూరియాసిటీ చాలా మందిలో నెలకొంది. ఎట్టకేలకు ఈ సినిమా పేరును ప్రకటించారు మేకర్స్. విశ్వనేత పేరుతో అన్ని భారతీయ భాషల్లో తెరకెక్కనుంది. ఈ సినిమాకు సిహెచ్ క్రాంతి కుమార్ దర్శకత్వం వహిస్తే వందే మీడియా ప్రైవేట్ లిమిటెడ్ పతాకంపై కాశీరెడ్డి శరత్ రెడ్డి నిర్మిస్తున్నారు. ఇందులో అభయ్ డియోల్, నీనా గుప్తా, అనుపమ్ ఖేర్, పల్లవి జోషి ముఖ్య పాత్రల్లో పోషించనున్నారు. ఇక ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి కుమారుడు కాలభైరవ సంగీతం సమకూరుస్తున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, డిమానిటైజేషన్, జీఎస్టీ, అయోధ్య రామమందిర నిర్మాణం వంటి ఎన్ని సాహసోపేత ఎన్నో సాహసోపేత సంచలనాల నిర్ణయాలతో భారతీయుల గుండెల్లో నిలిచారు. Uniform civil code, one nation one election, majority ప్రజల మెడపై కత్తిలా వేలాడుతున్న అనేక దుష్ట చట్టాలను నిర్మూలించే దిశగా ప్రధాని అడుగులు వేస్తున్నారు. అయితే నరేంద్ర మోదీ biopic చాయ్వాలా స్థాయి నుంచి విశ్వనేతగా ఎలా ఎదిగారు, ఆయన మహాప్రస్థానం ఎలా కొనసాగింది వంటి ఇంట్రెస్టింగ్ టాపిక్ తో రానుంది ఈ సినిమా. మరి చూడాలి ఈ సినిమా ఏ విధంగా అలరిస్తుందో.